Tollywood top hero Nandamuri Balakrishna cine ప్రయాణం ప్రారంభించి ఆగస్టు 30తో 50 ఏళ్లు పూర్తవుతుంది. ఆయన నటించిన తొలి చిత్రం తాతమ్మ కల. ఇది 1974 ఆగస్టు 30న రిలీజ్ అయింది. విజయవంతమైన హీరోగా ప్రయాణం కొనసాగిస్తున్న బాలకృష్ణ ప్రస్తుతం హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నారు. రాజకీయాల్లోనూ ఆయన తనదైన శైలితో ముందుకు వెళ్తున్నారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ గా సేవారంగం పైన తనదైన ముద్ర వేశారు. ఈ సందర్భంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఆయనను సెప్టెంబర్ 1న ఘనంగా సన్మానించాలని నిర్ణయించింది. తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి కార్యదర్శి కెఎల్ దామోదర్ ప్రసాద్, తెలంగాణ చలనచిత్ర వాణిజ్య మండలి అధ్యక్షుడు సునీల్ నారంగ్, తెలుగు సినీ నిర్మాతల మండలి కార్యదర్శి టి ప్రసన్న కుమార్, తెలుగు సినీ కార్మిక సమాఖ్య అధ్యక్షుడు వల్లభనేని అనిల్ ఇటీవల హైదరాబాద్ లో బాలకృష్ణను కలిసి సన్మాన వేడుక ఏర్పాటుకు అంగీకారం కోరారు. అందుకు బాలకృష్ణ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ వేడుకను అత్యంత ఘనంగా నిర్వహించనున్నారు. భారతీయ సినిమా ఇతర రంగాలకు చెందిన ప్రముఖులు హాజరవుతారు. ఈ నేపథ్యంలో ఆహ్వాన పత్రిక కూడా రెడీ అయింది. సినీ రంగానికి చేసిన సేవలను ప్రస్తావిస్తూ దాన్ని విడుదల చేశారు. సెప్టెంబర్ 1న సాయంత్రం 6 గంటలకు హైదరాబాద్ లో ఈ వేడుక ప్రారంభమవుతుంది. 50 ఏళ్ల సినీ ప్రయాణంలో బాలకృష్ణ 109 సినిమాల్లో హీరోగా నటించారు. ఆయన సరసన 129 మంది హీరోయిన్స్ ఆడి పాడారు. భారతీయ నటుల్లో అత్యధిక మంది హీరోయిన్స్ తో కలిసి నటించిన వ్యక్తిగా ఆయనకు ఈ రికార్డు సొంతమైంది. Social, mythological, historical, biopic, science fiction ఇలా ఎన్నో జానర్స్ లో నటించిన రికార్డు బాలయ్య సొంతం. ప్రస్తుతం బాలకృష్ణ కథానాయకుడిగా సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై ఓ సినిమా తెరకెక్కుతోంది. బాబీ దర్శకత్వం వహిస్తున్నారు. సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మాతలు. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ విలన్ గా నటిస్తున్నాడు. ఇది బాలకృష్ణకు 109వ సినిమా. యాక్షన్ ప్రధానంగా రూపొందుతున్న ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నారు. విజయ్ కార్తీక్ ఛాయాగ్రహణం.